ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ Shri Potti Sriramulu Nellore జిల్లా శాఖ నందు తేదీ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ప్రపంచ రేబీస్ దినోత్సవం లూయిస్ పాశ్చర్ జ్ఞాపకార్థంగా ఆయన మరణించిన రోజైన ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా doctor M B Ramanaiah, general M B B S P P C Nellore వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మొదటగా రెడ్ క్రాస్ వ్యవస్థాపకుడైన శ్రీ జీన్ హెన్రీ డ్యూనాంట్ వారి చిత్రపటానికి మేనేజింగ్ కమిటీ సభ్యులు Dasari Rajendra Prasad, Yalamuri Rangaiah Naidu, C H Janardhan Raju, A R V clinic convener Biradavolu Venkureddy, co convener A V Ramanaiah, spastics centre co convener Shri N Balaramaiah Naidu, principal Gurunatharao పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Red Cross blood centre medical officer S K Rafiq Ahmed, Red Cross జీవిత సభ్యులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
చేసుకోవాలి. మనం కరిచిన కుక్కల్ని కూడా జాగ్రత్తగా వ్యాక్సిన్ వేయించుకోవాలి. ప్రస్తుతం భారతదేశంలో మనుషులకే వ్యాక్సిన్ వేసే దిక్కులేదు, కాబట్టి కుక్కలకు వ్యాక్సిన్ వేసుకునేంత పరిస్థితి లేదు. కనీసం మనం వ్యాక్సిన్ వేయించుకుందాము, మన కుక్కని మనం జాగ్రత్తగా చూసుకుందాం అనుకున్న ప్రతి ఒక్కరైనా సరే వ్యాక్సిన్ వేయించాలి. పిల్లలకే కాదు, కుక్కలకు కూడా వ్యాక్సిన్ వేయించగలిగితే మంచిది, రేబీస్ నివారణ. సరే, వారికి వేయించకపోయినా సరే మనల్ని కరిచినప్పుడైనా, కుక్క కరిచినప్పుడైనా సరే మనిషికి వ్యాక్సిన్ వేయించుకోవడం అనేది చేయొచ్చు. మనకు వ్యాక్సిన్ ఈరోజు అందుబాటులో ఉంది, కానీ దాన్ని సరిగా ఉపయోగించుకోవడం లేదు జనాలు. ఎందుకంటే ఆ ఏం లేదు, ఊళ్ళో కుక్కేలే, దానికి ఏం పిచ్చి ఉండదులే, కాబట్టి మనం వ్యాక్సిన్ ఇప్పుడు వేయించుకోవాల్సిన అవసరం లేదులే అని. కానీ మనల్ని ప్ర- కరిచిన ప్రతి కుక్క కాటుని మనం వ్యాక్సిన్ వేయించుకోవాలి. వ్యాక్సిన్ ఈరోజు అందుబాటులో ఉంది. గతంలో ఉండింది వ్యాక్సిన్. ఆ వ్యాక్సిన్ కుక్క కరిచింది అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే బొడ్డు చుట్టూ వేసే ఇంజక్షన్ అది. ఇప్పుడు బొడ్డు చుట్టూ వేసే ఇంజక్షన్ కాదు, ఇప్పుడు చర్మానికి వేసే ఇంజక్షన్ ఉంది. చాలా తక్కువ ఖర్చుతోనే వ్యాక్సిన్ వేయించుకొని నూటికి నూరు భాగాలు జబ్బు రాకుండా చేసుకునేటువంటి ఎఫెక్టివ్ వ్యాక్సిన్ అది. ఆ వ్యాక్సిన్ ఈరోజు మనకు అందుబాటులో ఉంది, ఈరోజు రెడ్ క్రాస్లో ఉంది, చాలా దగ్గరలో ఉంది. కాబట్టి వ్యాక్సిన్ వేయించుకోవడం అనేటువంటిది చేయాలి. ఎప్పుడు వేయించుకోవాలి వ్యాక్సిన్? కుక్క కరిచిన వెంటనే వ్యాక్సిన్ వేయించుకోవడం మంచిది. ఆ ఇంజక్షన్ ఐదు డోసులుగా వేస్తారు. కరిచిన రోజు, మూడో రోజు, ఏడో రోజు, పద్నాలుగో రోజు, ఇరవై ఎనిమిదో రోజు. ఈ ఐదు డోసులు కానీ వేయించుకుంటే మనల్ని కరిచిన కుక్క పిచ్చిదైనా సరే, అది చచ్చిపోయినా సరే మనకు ఆ జబ్బు వచ్చే అవకాశం దరిదాపుగా లేదు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
ర్యాబీస్ అంటే ఏం లేదండి, ఇప్పుడు మన కుక్క కాటుకి గురైనటువంటి వాళ్ళని ర్యాబీస్ వ్యాధి వస్తుంది. అందువల్ల జాగ్రత్తగా కుక్క కాటుకి గురి కాకుండా ఉండవలెను. కుక్క ఒక లాలాజలము తాకినా కూడా వ్యాధి సోకుతుంది, కరిచినా సోకుతుంది, తర్వాత గోళ్ళతో గీకినా కూడా అది ఆ వ్యాధి ప్రబలిస్తుంది. అందువల్ల ఆ కుక్కలతో మాత్రం చాలా జాగ్రత్తగా పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ చాలా జాగ్రత్తగా ఉండవలెను.
మీ పేరు చెప్పారా కన్వీనర్గా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.